మిథునాన్ని చూసి దేవా ఏమో నీ మీద అసలు నాకు కోపం కూడా రావడం లేదు, అలాంటిది అండ్ నీ మీద జాలి కూడా రావట్లేదు నాకు అసలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు. నీ మీద నాకు అసలు ఎటువంటి అభిప్రాయం కూడా లేదు, నా గుండె చాలా కరుడు కట్టిన గుండె, అసలు మొద్దుబారిపోయింది అసలు దీనికి అని చెప్పేసి అయితే దేవా అంటూ ఉన్నాడు అనమాట. ఆ మాటలకు అక్కడ ఉన్న మిథున ఏమో ఒకవైపుగా చూస్తూ ఉంటుందన్నమాట. ఎమోషన్స్, ప్రేమలు, బంధాలు అన్నీ కూడా ఇక్కడ అన్నీ చచ్చిపోయాయి అని చెప్పేసి అయితే చాలా ఏదో విధంగా చెప్తూ ఉన్నాడనమాట దేవా మిథునాకైతే. మిథున అయితే అలా చూస్తూ ఉండిపోతుంది దేవా మాటలకైతే, ఏం చేయాలి నేను అని చెప్పేసి. నువ్వు ఎంత మొండిగా ప్రవర్తించినా ఎంత ఇదిగా ఉండినా సరే ఈ గుండె దగ్గర నా ఏ బంధం మారదు, ఈ గుండె కరగదు, నా మనసు మారదు, దయచేసి నువ్వు అర్థం చేసుకో అని చెప్పేసి అయితే దేవా మిథునతో అంటున్నాడు అనమాట. అది నీకు అర్థం కావట్లేదు అని చెప్పేసి అయితే దేవా మిథునతో అంటూ ఉన్నాడు అనమాట. అక్కడ ఉన్న మిథున ఏమో నువ్వు ఇంకొన్ని రోజులు చూడు, నీ గుండెలో నాకు నీ భార్యగా నాకు ప్లేస్ దొరుకుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట మిథున. మిథున ఏమో చూస్తూనే ఉండు, త్వరలోనే నీ మనసులో భారీగా నాకు చోటు దొరుకుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఆ మాటలకు అక్కడ ఉన్న దేవా ఏమో చాలా షాకింగ్లో ఉంటాడనమాట. ఏంటి ఇన్ని చెప్పినా సరే అదే మాట చెప్తుంది అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట మనసులోనే. If you like this video please like, share, subscribe.